హలో హాయ్, నేను మీ దేవ్. హిట్ లిస్ట్లో 103 మంది పాస్టర్లు. ఎవరు, ఎప్పుడు, ఎలా, ఎందుకు? Welcome to kaizer news. ఇటీవలి కాలంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజల్ని ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేసిన ఘటన pastor praveen pagadala గారి మృతి. ఆయన మరణం సహజమా లేక ఒక జాగ్రత్తగా అమలు చేసిన హత్యా ప్రణాళిక అనేది ఇంకా సస్పెన్స్లోనే ఉంది. ఇది ఇంకా విచారణలో ఉండగానే ఇప్పుడు మరో సంచలన కథనం బయటికి వచ్చింది. ఈసారి ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా 103 మంది పాస్టర్లు టార్గెట్లో ఉన్నారనే వార్త చక్కర్లు కొడుతోంది. ఇప్పటికే ఇందులో 7 మంది పాస్టర్లను వెంటనే చంపేయాలన్న ప్లాన్ కూడా ఉందంటూ ఒక బహిరంగ ప్రకటన వెలువడింది. ఈ నమ్మలేని విషయాలను బయటపెట్టింది అమెరికాలో ఉన్న ప్రముఖ సోషల్ యాక్టివిస్ట్ రాజ్ బోడా గారు. ఆయన పేర్లు, ప్రదేశాలు పక్కగా చెప్పడమే కాకుండా హత్యలకు తెరలేపిన వారిపై కూడా బహిరంగ ఆరోపణలు చేశారు. హిట్ లిస్ట్ లో మొదటి టార్గెట్ pastor praveen pagadala గారు. ఆయన మృతి గురించి ఇప్పటికే అనేక అనుమానాలు వెల్లువెత్తుతున్నాయి. కానీ ఇప్పుడు బయటపడిన విషయం ఏంటంటే ఆయన మరణం అసలు సహజం కాదంట. ఒరిస్సా, ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిన 6 మంది కిరాయి గుండాలతో ముందుగా విషమిచ్చి మరణించిన తర్వాత నోట్లో మద్యం పోసి చివరికి బాడీని స్థానికంగా పడేశారని రాజ్ బోడా ఆరోపిస్తున్నారు. ఈ ప్లాన్ వెనుక నర్సాపురం ఎంపీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ ఉన్నారని ఆయన ధీమాగా చెబుతున్నారు. ఇంకా రాజ్ బోడా హిట్ లిస్ట్ లో ఉన్న వాళ్ళ పేర్లు కూడా రివీల్ చేశారు. దానిలో మొదటిగా పాస్టర్ బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్, ఆయన భార్య Sharon, Patta Shamil Kings Temple, Shyam Kumar JCNM Ministries, వీళ్ళందరినీ త్వరలోనే హత్య చేయాలని ప్లాన్ ఉందంట. వీరిలో తొలి టార్గెట్ బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్, అతని భార్య షారన్. praveen pagadala గారు చనిపోయిన 10 రోజులకే వీరిద్దరికి స్పాట్ ఫిక్స్ అయిందట. కానీ మీడియా హడావిడితో బహిరంగంగా ప్లాన్ పోస్ట్పోన్ చేశారట. అంటే మళ్ళీ జరగచ్చునన్నమాట. ఇంతవరకు బానే ఉంది. కానీ రాజ్ బోడా గారు ఇక్కడే పెద్ద ట్విస్ట్ ఇచ్చారు. అదేంటంటే ప్రతి పాస్టర్ టార్గెట్ వెనక ఒక రాజకీయ నాయకుడు ఉన్నాడు. ఆయన చెప్పిన వివరాల ప్రకారం మనం చూస్తే praveen pagadala గారి హత్యను భూపతిరాజు శ్రీనివాస్ వర్మ చేయించారని, బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ షారన్లను ధర్మపురి అరవింద్ నేతృత్వంలో చంపబోతున్నారని, ఇక పట్టా శామ్యూల్ బాధ్యత రఘునందన్ రావు తీసుకున్నారని, శ్యామ్ కుమార్ గారికి బండి సంజయ్ డేట్ ఫిక్స్ చేయబోతున్నారని ఆయన బల్లగుద్ది చెప్తున్నారు. బేసిక్గా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రతి నాయకుడు తన నియోజకవర్గంలో మతపరమైన వ్యక్తులపై టార్గెట్ పెడుతున్నారు. ఇంతకీ మాస్టర్ మైండ్ ఎవరు, ఎవరి కనుసన్నల్లో జరుగుతున్నాయి? రాజ్ బోడా చేసిన మరో భారీ ఆరోపణ ఏంటంటే ఈ మొత్తం ప్రణాళిక చినజీయర్ స్వామి కనుసన్నల్లో జరుగుతోందని, ఇది కూడా హోంమంత్రి అమిత్ షా నేతృత్వంలో జరుగుతోందని. ఇది ఎంతవరకు నిజమన్నది ఇప్పుడే తేలదు. ఎందుకంటే రాజ్ బోడా ఆరోపణలు చేసింది మామూలు వ్యక్తుల మీద కాదు కాబట్టి. మన దేశ రాజ్యాంగం ప్రతి ఒక్కరికి మత స్వేచ్ఛ హక్కిచ్చింది. ఎవరి మతాన్ని వారు ప్రచారం చేసుకుంటే తప్పేంటి? దీనికి చంపడమా పరిష్కారం? ఒక మతాన్ని అణగదొక్కేందుకు రాజకీయ నాయకులు, ఆధ్యాత్మిక నాయకులు చేతులు కలిపితే అది ఎంత భయంకరమైన పరిణామాలకు దారితీస్తుందో ఊహించలేము. ఇది పక్కన పెడితే రాజ్ బోడా బహిరంగంగా పేరు చెబుతూ నిందలు వేస్తూ ఉంటే ప్రభుత్వ యంత్రాంగం ఏం చేస్తోంది? ఇవి తప్పుడు ఆరోపణలైతే వెంటనే చట్టపరమైన చర్య తీసుకోవాలి కదా, లేదంటే ఖచ్చితమైన దర్యాప్తు అయినా చేయాలి. కానీ యంత్రాంగం మౌనంగా మారుతుంది ఏంటి? అనుమానం బలపడడం, దీని వెనకాల ఏదో ఉంది అనిపించడం సహజం. లేదంటే ప్రభుత్వాలు నిందితులకు అండగా ఉంటున్నాయా? అధికార బలం ముందు నిజాలు తల వంచుతున్నాయా? అసలు దేశంలో ఏం జరుగుతోంది? అధికారం కోసం జరుగుతోందా? అడ్డు తొలగించుకోవడం కోసం జరుగుతోందా? మతం ముసుగులో మాఫియా నడుస్తోందా? ఇక ముందు ముందు భారతీయులంతా నా సహోదరులు అని కాకుండా నా మతం వారే నా సహోదరులు అని చెప్పాల్సి వస్తుందా? అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అధపాతాళానికి పోయిందా, పోతుందా? దేశమా మేలుకో, ప్రశ్నించు. ఈ రోజు నీ ప్రశ్న రేపటి నీ గమనాన్ని నిర్ణయిస్తుంది. మరో కొత్త టాపిక్తో రేపు కలుద్దాం.